పాము కాటు వల్ల ప్రాణాపాయం సంభవించే ఛాన్స్ ఉండొచ్చు. తేలు వంటివి కుడితే తీవ్రమైన నొప్పి ఉంటుందే తప్ప సాధారణంగా ప్రాణాపాయం ఉండదు. అయితే తాజాగా సాలీడు కుట్టడం వల్ల ఓ బాలిక చనిపోయింది. తూర్పు అస్సాంలోని ఓ గ్రామంలో కోడిగుడ్లు తీసేందుకు వెదురు బుట్టలో చేయి పెట్టిన బాలికను సాలీడు కుట్టింది. కాసేపటికే బాలిక చేయి బాగా వాచింది. దీంతో ఆమెను కుటుంబ సభ్యులు సమీపంలోని ఆసుపత్రికి తరలించగా మెరుగైన చికిత్స కోసం ఆమెను మరో ఆసుపత్రికి తీసుకెళ్లాలని సూచించారు. ఆ ఆసుపత్రికి తీసుకుపోయిన కాసేపటికే బాలిక కన్నుమూసింది. అయితే తూర్పు అసోంలో అటవీ ప్రాంతాన్ని ధ్వంసం చేయడం, అక్రమ మైనింగ్ వల్ల అక్కడ నివసించే విషపు సాలీళ్లు, ఇతర జంతువులు తమ ప్రాంతానికి వస్తున్నాయని స్థానికులు వాపోయారు. బాలిక శరీరం నుంచి రక్తం నమూనాలను సేకరించిన వైద్యులు వాటిని పరీక్షలకు పంపారు. గతేడాది బ్రిటన్ పౌరుడైన నైజల్ హంట్ అటవీ ప్రాంతంలో పిక్నిక్ వెళ్లగా అతడి పొట్టపై సాలీడు కుట్టింది. పెద్దగా నొప్పి లేకపోవడంతో అతను ఆ విషయాన్ని అప్పుడే మర్చిపోయాడు. మర్నాడు పొట్టపై దద్దుర్లు, దురద వచ్చినా పట్టించుకోలేదు. తర్వాత కొద్ది రోజులకు సాలీడు కుట్టిన చోట గాయమైంది. వైద్యులు పరీక్ష చేసి ఫ్లెష్ ఈటింగ్ డిజీజ్ అని తేల్చారు. ఇలాంటి కేసుల్లో గాయమైన భాగంలో బ్యాక్టీరియా చేరి విషపూరిత పదార్థాలను విడుదల చేస్తూ ఆ ప్రాంతంలోని కండనంతా కుళ్ళిపోయేలా చేస్తుందని డాక్టర్లు వివరించారు. వెంటనే సర్జరీ చేసి గాయాన్ని నయం చేశారు. సరైన సమయంలో వైద్యం అందకుంటే అతడు మరణించి ఉండేవాడని వైద్యులు తెలిపారు.